నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. ఒక రాజకీయ పార్టీ ఓటమికి కార్యకర్తల అసంతృప్తే కారణం. ఆ తర్వాతే రాజకీయేతర ప్రజల అసంతృప్తి కారణంగా భావించాల్సి ఉంటుంది. అందుకే కార్యకర్తల్ని నిత్యం సమరోత్సాహంలో ఉండేలా నాయకులు చూసుకుంటారు. కార్యకర్తల్ని పట్టించుకోకపోతే ఆ క్షణమే ఓటమికి బీజం పడుతున్నట్టు పరిగణించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో టీడీపీ కార్యకర్తల అసంతృప్తిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఇదేదో అంతర్గతంగా చర్చించుకోవటం లేదు, బాహాటంగానే మాట్లాడుకుంటున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు లోకేష్ గొప్పతనం ఏమంటే మాటల్లో కార్యకర్తలకు విశేష అధికారం ఇస్తుంటారు, కానీ ఆచరణకు వచ్చేసరికి తుస్సుమనిపిస్తూ ఉంటారు. దీంతో కార్యకర్తలు తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతున్నారు. టీడీపీ కార్యకర్తలు తమ ఆగ్రహాన్ని సోషల్ మీడియాలో వ్యక్తీకరిస్తున్నారు. ఎమ్మెల్యేలు కార్యకర్తలకు గ్యాప్ ఏర్పడిందని, అది క్రమంగా పెరుగుతోందని సీఎం చంద్రబాబు, లోకేష్ గుర్తించారు. టీడీపీ ప్రధానంగా కార్యకర్తల పార్టీగా గుర్తింపు పొందింది. టీడీపీలో కార్యకర్తలకు గుర్తింపు, గౌరవం ఉంటుందని చెబుతూ ఉంటారు. అలాంటి పార్టీ కార్యకర్తల్లో అసంతృప్తిని తేలిగ్గా తీసుకోవటానికి అస్సలు వీల్లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి కార్యకర్తల్లో నిరాశ, నిస్పృహల వల్లే టీడీపీ దారుణ ఓటమి మూట కట్టుకుంది. ఇప్పటితో పోలిస్తే అప్పట్లో కార్యకర్తల్లో ఇంత అసంతృప్తి లేదు. కొద్దో గొప్ప నాడు కార్యకర్తలకు అధికార ఫలాలు దక్కాయి. కానీ నేడు కూటమి అధికారం ఎవరి పాలవుతున్నదో అర్థం కాని పరిస్థితి. అపరిమితమైన అధికారం ఉండటంతో అంతా టీడీపీ కార్యకర్తలు నాయకులుగా కనిపిస్తున్నారు. బాగా డబ్బున్నోళ్లు ఎమ్మెల్యేలు, ఇతర ప్రభుత్వ పెద్దలకు దగ్గరవుతున్నారు. పనులు చక్కబెట్టుకుంటున్నారన్న అభిప్రాయం కూడా ఉంది. వైసీపీలో కూడా కార్యకర్తల్ని పట్టించుకోకపోవటం వల్ల ఎన్నికల్లో దారుణ ఫలితాలను చవిచూడాల్సి వచ్చింది. వైసీపీ ఘోర ఓటమి అన్ని పార్టీలకు ఓ పెద్ద హెచ్చరిక. కార్యకర్తల్లో అసంతృప్తిని గుర్తించటం వరకు ఓకే, దాన్ని అధిగమించటం ఇప్పుడు టీడీపీ పెద్దలకు సవాల్గా మారింది. రానున్న రోజుల్లో సమస్యలను ఏ రకంగా పరిష్కరిస్తారో చూడాలి మరి.